ఓం శుభంకర్యే నమః. డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు అనూరాధ నక్షత్రముతో కూడుకున్నటువంటి శనివారము మరియు త్రయోదశి. ఏలినాటి శని ప్రభావాన్ని అనుభవిస్తున్నటువంటి వారు మకర కుంభ మీన రాసుల వారు, కర్కాటక వృశ్చిక రాశి వారు, అష్టమ శని అర్ధాష్టమ శని వారికి ఉంటుంది కాబట్టి ఇత్యాది ద్వాదశ రాసుల వారు కూడా మన దేవాలయంలో జరిగేటువంటి శని జపంలో పాల్గొవచ్చు. ఉదయం ఏడు గంటలకి అఖండ దీపారాధన, శని జప ప్రారంభము, శని తైలాభిషేకము, అలాగే రాహుకాలంలో అంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు రాహుకాలంలో శనివారము పూట శని హోమము, దాని తర్వాత పంచామృతములతో శని భగవంతుడికి మన దగ్గర జ్యేష్ఠా సమేత శనేశ్వరుడు ఉన్నాడు, అంటే భార్యతో కూడుకున్నటువంటి శనేశ్వరుడు, ఆయనకి అభిషేకము, అర్చన, నీరాజనము జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో వెయ్యి నూట పదహారులు మీరు గోత్రనామాలని నమోదు చేసుకుని పాల్గొని శని పరమాత్మ అనుగ్రహం పొందండి. ముఖ్యంగా శని పరమాత్మ యొక్క జన్మ నక్షత్రము రోజున శని త్రయోదశి వచ్చింది కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క ఏలినాటి శని ప్రభావము, అర్ధాష్టమ శని ప్రభావాన్ని అనుభవిస్తున్నటువంటి మీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా శని యొక్క అనుగ్రహాన్ని పొంది ఆనందంగా ఉంటారు. జై శుభంకరి.